దారుణమైనటువంటిది అంటే అందరికీ తెలిసినటువంటిది చంద్రబాబు నాయుడు చేసినటువంటి స్కామ్. మూడు వేల మూడు వందల కోట్ల ప్రాజెక్టు సీమెన్స్కి సంబంధించింది. తొంభై శాతం సీమెన్స్ పెట్టుకుంటుంది, గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇస్తుంది, ఏమి లేకుండా గ్రాంట్ ఇన్ ఎయిడ్గా ఇస్తుంది. మనం పది శాతం భరిస్తే చాలు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలైనటువంటి కత్తు కట్టుకథలు చెప్పి ఒక్క రూపాయి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల్లో వాళ్ళు చెప్పినటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ తొంభై పర్సెంట్ సీమెన్స్ కంపెనీ ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోయినా చంద్రబాబు నాయుడు పది శాతం మేరకు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రిలీజ్ చేశాడు ఆ రోజు. ఆ రిలీజ్ చేసినటువంటి అన్ని షెల్ కంపెనీల ద్వారా వెళ్ళి మరలా చంద్రబాబు నాయుడు గారి జోబుల్లోకి వచ్చాయి. ఇవన్నీ ఆధారాలతో సహా బయట పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఒక్కసారి చూస్తే వాళ్ళ ఒప్పందం స్లైడ్ నెంబర్ వన్ ఇస్తే ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి ఒప్పంద వివరాలు ఉన్నాయి. ఏ విధంగా దానికి సంబంధించినటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఏ విధంగా ఇస్తానన్నారు, దానికి ఏ విధంగా స్పెషల్ ఇన్ కైండ్ గ్రాంట్ అని చెప్పి చెప్పి వచ్చింది, దాని మీద ఏ విధంగా మార్పులు చేశారనేటువంటిది ఒక్కసారి దానికి సంబంధించినటువంటి ఒప్పందానికి సంబంధించినటువంటిది. తర్వాత రెండో స్లైడ్, దీనిలో స్పష్టంగా చంద్రబాబుతో కుమ్మక్కైనటువంటి సుమన్ బోస్ అనేటువంటి వ్యక్తి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా సంతకాలు చేశాడు. ఒక దగ్గర ఒక విధంగా సంతకాలు చేశాడు, మరొక దగ్గర అంటే గుజరాత్లో ఒప్పందం మీద ఒక రకంగా సంతకం చేశాడు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒప్పందం మీద ఒక రకంగా సంతకాలు చేశాడు. అంటే సంతకాల్లో కూడా ఎంత వ్యత్యాసం కనపడింది అనేటువంటి దానికి. అదేవిధంగా slide number three and four next స్లైడ్లో చూస్తే Andhra Pradesh skill development corporation M D మధ్య డిజైన్ టెక్ సీమెన్స్ మధ్య కుదిరినటువంటి ఒప్పందంలో ఎప్పటి నుంచి ఒప్పందం అమల్లోకి వస్తుందనేటువంటి దానికి తేదీలు కూడా వేయలేదు. నాలుగో స్లైడ్ చూస్తే తేదీలు కూడా వేయకుండానే ఈ ఒప్పందానికి సంబంధించినటువంటి దానిలో తేదీలు కూడా వేయకుండా ఇది వేశారు. అంటే ఇది నిలువెత్తు స్కామ్కి నిదర్శనమా కాదా అనేటువంటిది అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి వచ్చినటువంటి అగ్రిమెంట్స్లో కనీసం తేదీలు కూడా లేకుండా బ్లాంక్ పెట్టినటువంటి వాటిని కూడా ఖాళీలు కూడా పూర్తి చేయకుండా ఈరోజు ఆ అగ్రిమెంట్ పేపర్ అన్ని ఈరోజు ఆధారాలుగా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఉన్నాయి కాబట్టి ఇవి ఆల్రెడీ సిఐడి సేకరించినటువంటి ఆధారాల భాగం. గతంలో ఉన్నటువంటి మనం అనేక సందర్భాల్లో మనం అసెంబ్లీలో కూడా దీని గురించి చర్చించడం జరిగింది. ఆ తర్వాత స్కై స్లైడ్ చూస్తే ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నెంబర్ నైంటీ దీంట్లో గ్రాంట్ ఇన్ ఎయిడ్ అని చెప్పి చెప్పి పెట్టారు. తీరా ఒప్పందం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేటువంటి పదాన్ని తీసేశారు. ఎంత అవినీతి అంటే grant in aid ninety percent అని చెప్పి జీవో నైంటీలో ninety percent grant in aid అని చెప్పి చెప్పెట్టి ఆ తర్వాత అసలు గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేటువంటి పదమే లేకుండా దాన్ని తొలగించినటువంటి ఆ క్లాసులో దానిలో ఉన్నటువంటి జీవో నెంబర్ నైంటీలో ఉన్నటువంటి క్లాస్. ఆ తర్వాత మనం నెక్స్ట్ స్లైడ్కి వెళ్తే సీమెన్స్తో ఒప్పందం ప్రకారం వాళ్ళ దగ్గర కుదిరినటువంటి ఒప్పందం ప్రకారం థర్డ్ పార్టీకి అప్పగించకూడదు ఈ కాంట్రాక్ట్ అనేటువంటిది ఒక షరత్ దాంట్లో ఉన్నటువంటి. ఆ షరతు ఉన్నా సరే హఠాత్తుగా డిజైన్ టెక్ అనే కంపెనీని తీసుకొచ్చి దానిని దీంట్లో చొప్పించారు అని అంటే దానికి భిన్నంగా తీసుకున్నటువంటి నిర్ణయం అక్రమాలకు నిదర్శనమా కాదా అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. నెక్స్ట్ స్లైడ్లోకి వెళ్తే మనం స్లైడ్ నెంబర్ సెవెన్, స్లైడ్ నెంబర్ సెవెన్లోకి వెళ్తే దీంట్లో కనీసం సాక్షులు ఎవరనేటువంటిది, ఒప్పందానికి కావాల్సినటువంటి విట్నెస్లకు సంబంధించినటువంటి వాటి మీద కూడా ఎవరు సాక్షులు అనేటువంటి సంతకం కూడా లేదు. అంటే సంతకం కూడా లేకుండా అంత డబ్బు ఎట్ట రిలీజ్ చేశారు? అగ్రిమెంట్ అనేటువంటిది వ్యాలిడే కాదు విట్నెస్ సిగ్నేచర్స్ లేకుండా లేకుండా ఇది చంద్రబాబు నాయుడు గారు చొరవతో విడుదల చేశారు కాబట్టి ఏది ఉన్నా ఏది లేకపోయినా సరే చేసేద్దామనేటువంటి ఆలోచనతో చేసింది తప్ప కనీస నియమ నిబంధనల్ని పాటించలేదు షరతులతో ఒప్పందానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కుదుర్చుకునేటప్పుడు అనేటువంటి దానికి. ఆ తర్వాత రెండు స్లైడ్లు ఉన్నాయి. స్లైడ్ నెంబర్ ఎయిట్ ఉంది. దానికి సంబంధించి చూస్తే రెండు బ్యాంక్ అకౌంట్ల ద్వారా ప్రభుత్వం మొత్తం డబ్బంతా విడుదల చేసింది డిజైన్ టెక్ అనేటువంటి కంపెనీకి, దానికి సంబంధించినటువంటి దానికి. అక్కడి నుంచి షెల్ కంపెనీల ద్వారా తిరిగి చంద్రబాబు నాయుడు గారి మనుషులకు రావడం, దాని నుంచి చంద్రబాబు నాయుడు గారికి చేతులు మారుతూ వచ్చి చివరికి దానికి సంబంధించినటువంటి ఎవరు ఎవరు దీంట్లో ఉన్నారనేటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నైన్త్ స్లైడ్ దీనికి సంబంధించినటువంటి ఏ విధంగా ఎవరి చేతిలో నుంచి డబ్బు ఏ విధంగా మారిందనేటువంటి దానికి కీలకంగా ఏ విధంగా వచ్చాయనేటువంటి దాని మీద మొత్తం మీద ఎక్కడ డబ్బు ఎవరి దగ్గరికి వచ్చింది, ఆ తర్వాత డబ్బు ఏ విధంగా స్ప్లిట్ అయింది, ఏ విధంగా ఏ విధంగా మారి చేతులు మారి మరలా ఒకటే కంపెనీ పేరుతో ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించినటువంటివన్నీ కూడా ఏ విధంగా డబ్బులు మారాయి అనేటువంటి దానికి ఈరోజు ఆ స్లైడ్కి సంబంధించి మొత్తం వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఆ వివరాలు మీడియా కూడా అందజేయడం జరుగుతుంది. దీంతో అసలు నెక్స్ట్ స్లైడ్కి వెళ్తే ఈ ప్రాజెక్ట్తో ఎలాంటి సంబంధం లేదు, మాకు తెలియనే తెలియదు అని చెప్పి చెప్పి సీమెన్స్ కంపెనీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ దర్యాప్తు అధికారుల ముందు వాళ్ళు నెక్స్ట్ పేజీ కూడా అదే, మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పి మేము ఇటువంటి దాంట్లో మేము భాగస్వామ్యం కాదు, మాకు సంబంధం లేదని కోర్టు ముందు కూడా వాళ్ళు వాంగ్మూలం ఇచ్చారు. దీన్ని చంద్రబాబు నాయుడు అవినీతి పక్కాగా నిర్ధారించినట్టు, అంటే మాకు సంబంధం లేదు అంటే నువ్వేదైతే సీమెన్స్ కంపెనీ ఉంది వాళ్ళు నైంటీ పర్సెంట్ గ్రాంట్ ఎయిడ్ ఇస్తారు, టెన్ పర్సెంట్ మనం విడుదల చేస్తే చాలు అన్నదానికి సీమెన్స్ కంపెనీ మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పి కోర్టు ముందు ఇచ్చినటువంటి వాంగ్మూలం. ఆ తర్వాత నెక్స్ట్ పన్నెండో స్లైడ్ చూస్తే ఏపీసీఐడి నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది పక్కదారి పట్టినట్టుగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గుర్తించినటువంటిది. దాన్ని రెండు దఫాలో ఏ విధంగా డైవర్ట్ చేశాడు, వీటికి సంబంధించినటువంటి ఆస్తుల్ని అటాచ్ చేస్తూ ఈరోజు ఈడీ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసింది. వాళ్ళు ఏ విధంగా డైవర్ట్ చేశారు, ఎవరు జోబులోకి వెళ్ళాయి కాబట్టి ఇవి మిస్యూజ్ అయ్యాయి అనేటువంటి దాని మీద వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ప్రెస్ నోట్ కూడా ఈడీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత స్లైడ్లో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మొత్తం ఏ ఫైల్ కూడా లేదు, ఓన్లీ నోట్ ఫైల్స్ రన్ అయినటువంటి నోట్ ఫైల్స్ మాత్రం ఆధారాలుగా తీసుకోవాల్సి వచ్చింది తప్ప ఆ ఫైల్ మొత్తం ఏదైతే మాయం చేశారో కీలకమైనటువంటి వ్యక్తులు సంతకాలు పెట్టారో వాటిని తీసేసి ఈరోజు ఆ నోట్ ఫైల్స్ ఆధారంగానే ఈరోజు కేసు మొత్తం కూడా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఆ నోట్ ఫైల్స్ ఉన్నాయి తప్ప మెయిన్ ఫైల్స్ ఎక్కడా లేకుండా కూడా ముందునే చంద్రబాబు నాయుడు అధికారం కోల్పోయే ముందే అన్ని రకాలైనటువంటి ముందస్తు చర్యలు కూడా తీసుకున్నాడు తన అవినీతి బండారం బయటపడకుండా.
ఆ తర్వాత నెక్స్ట్ స్లైడ్లో వీటికి సంబంధించినటువంటి విడుదల నిధులు విడుదల చేసేటువంటి సమయంలో ఫైనాన్స్ సంబంధించినటువంటి సెక్రటరీస్ కానీ ఐఏఎస్ ఆఫీసర్లే చాలామంది వీటిల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో పెద్దగా ఫలితాలు రావడం లేదు, కాబట్టి వీటిల్ని నేరుగా ఇంత పెద్ద మొత్తంలో అమౌంట్ విడుదల చేయకుండా పైలట్ ప్రాజెక్ట్ చేద్దాం, ఆ పైలట్ ప్రాజెక్ట్ ప్రకారం ఒకసారి ఆ పైలట్ ప్రాజెక్ట్ చేసిన తర్వాత కనుక దాని ఫలితాలు బాగుంటే మనం మొత్తం మీద ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి చెప్పి రాసినటువంటి ఫైల్స్ అయ్యి. కాబట్టి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఆదేశాల మీద ఎన్ని రకాలైనటువంటి స్లైడ్లు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా వాళ్ళు రాసినా సరే ఎప్పటికప్పుడు ఆర్థిక శాఖ అధికారులు అనేక రకాలైనటువంటి సందేహాలు వ్యక్తం చేశారు. వీటికి సంబంధించినటువంటి ఫండ్స్ మిస్యూజ్ అవుతాయని చెప్పి చెప్పినాడు, ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పి చెప్పాడు, పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుందామని చెప్పారు. ఎన్ని చెప్పినా సరే వీటన్నిటినీ బేఖాతరు చేస్తూ వీటన్నిటిని లెక్క చేయకుండా మొత్తం దానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం అన్ని పదహారో స్లైడ్ కూడా అదే, అక్కడ కూడా వాళ్ళు రాసినటువంటిది. దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటిది ఏ విధంగా మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉందని చెప్పి చెప్పి రాసింది. నెక్స్ట్ స్లైడ్ కూడా అదే. ఇవన్నీ నోట్ ఫైల్స్ మీద ఆ రోజు అధికారులు రాసినటువంటిది. నెక్స్ట్ స్లైడ్ కూడా అదే. దానికి సంబంధించినటువంటి నోట్ ఫైల్స్ మీద ఎన్ని రకాలైనటువంటివి రాశారు. నెక్స్ట్ స్లైడ్ కూడా అదే. ఎన్ని రకాలైనటువంటి అభ్యంతరాలు ఉన్నాయనేటువంటిది అన్ని రకాలైనటువంటి అభ్యంతరాలు అధికారులు అనేక సందర్భాలలో ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నట్టుగా చాలా సందర్భాల్లో వాళ్ళు గట్టిగా చెప్పారు. ఇవి ఎన్ని చెప్పినా సరే, దర్యాప్తులు ఇవన్నీ వెలుగులోకి వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళకి నిధులు విడుదల చేయించి ఏదైతే షెల్ కంపెనీలు ఉన్నాయో ఆ షెల్ కంపెనీల దగ్గర రూటింగ్ చేయించి వాటి దగ్గర నుంచి క్యాష్గా మార్చి వెనక్కి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఆధారాలు ఉంటాయి. ఈ రకాలైనటువంటి ఆధారాలన్నీ పక్కన పెట్టి వీటన్నిటిని ఏదో ఒక విధంగా వక్రీకరించి తిమ్మిని బమ్మిగా చేసి బమ్మిని తిమ్మిని చేసి తన అధికారాన్ని వాడుకొని ఈ కేసులన్నీ నీరుగార్చాలనేటువంటి లక్ష్యంగా పనిచేయడం అనేటువంటిది ఇది సరైనటువంటి పద్ధతి కాదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దర్యాప్తుకు సంబంధించి సిఐడి ఒక ఫోరెన్సిక్ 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 ఆడిట్ చేయించింది. ఈ ఫోరెన్సిక్ ఆడిట్ చేయిస్తే దాన్ని మరలా తనకు అనుకూలమైనటువంటి సంస్థ చేత ఆడిట్ చేయించి ఆ రిపోర్ట్ని కూడా రివర్స్ చేయడానికి ఏదైతే సిఐడి ఫోరెన్సిక్ ఆడిట్ చేయించి ఆ ఆడిట్లో లోపాలు ఉన్నాయని గమనించిందో ఆ ఆడిట్ను మరలా వేరే ఆడిట్ చేత వేరే కంపెనీ చేత ఆడిట్ చేయించి అవన్నీ అక్రమం కాదు సక్రమాలని చెప్పి చెప్పి మార్చే రిపోర్ట్ ఒకటి తీసుకోవాలనేటువంటి ఓ దుర్మార్గం అనేటువంటి ఆలోచన.